Right, big బ్రేకింగ్ news చూస్తున్నాము. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి Nara Chandrababu Naidu గారి కుమారుడు నారా లోకేష్ ఒక్కసారిగా మరోసారి తనపై ఉన్న కేసులు, తన తండ్రిపై ఉన్న కేసులు అన్నీ కూడా వైరల్ అయ్యే మాదిరిగా, ప్రకంపనలు సృష్టించే మాదిరిగా వ్యాఖ్యలు చేయడం ఇప్పుడు ఒక్కసారిగా అడ్డంగా బుక్ అయినట్టుగా తెలుస్తుంది. తాజాగా ఇన్నర్ రింగ్ రోడ్ భూ కుంభకోణంలో నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నేత నారా లోకేష్ అరెస్టుకు అనుమతి ఇవ్వాలి అంటూ విజయవాడ ఏసీబీ కోర్టులో సిఐడి పిటిషన్ దాఖలు చేసింది. C R P C section forty one A కింద ఇచ్చిన నోటీసులో నిర్దేశించిన షరతులను నారా లోకేష్ పూర్తిగా ఉల్లంఘించారంటూ ఏసీబీ కోర్టు న్యాయస్థానానికి తెలియజేశారు సిఐడి అధికారులు. తాజాగా Lokesh red book red book అని ఓ బుక్ను పట్టుకొని తిరుగుతున్నాడు. ఆ రెడ్ బుక్ పేరుతో పోలీసులను, సాక్షులను బెదిరిస్తూ భయపెట్టేందుకు ప్రయత్నాలు జరుపుతున్నారు అంటూ సిఐడి అధికారులు ఏసీబీ కోర్టులో వివరించారు. న్యాయ వ్యవస్థ ప్రతిష్టతను పూర్తిగా దెబ్బతీసేలా పలు ఛానళ్లకు ఇచ్చిన ఇంటర్వ్యూలో లోకేష్ కేసులపై ఆరోపణలు చేస్తున్నారని కూడా పేర్కొన్నారు. C I D special P P Shettipalli Dushyanth Reddy ఈ పిటిషన్ గురించి శుక్రవారం ఏసీబీ కోర్టు జడ్జి గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. అయితే ఉద్దేశపూర్వకంగానే బెదిరిస్తున్నారు అనే దానిపై క్లియర్ కట్గా ఆయన వ్యాఖ్యలు చేయడం జరిగింది. దీంతో న్యాయస్థానం కూడా పాజిటివ్గా రియాక్ట్ అయింది. ఏసీబీ కోర్టు జడ్జి స్పందిస్తూ ఫార్టీ వన్ ఏ కింద నిర్దేశించిన షరతులను ఆయన గనక ఉల్లంఘిస్తే మీరే నేరుగా అరెస్టు చేయొచ్చు కదా అని ప్రశ్నించింది కోర్టు. దీంతో కోర్టు అనుమతి తీసుకోవాలన్న ఉద్దేశంతోనే ఈ పిటిషన్ దాఖలు చేస్తున్నామని దుశాంత్ బదులిచ్చారు. అలా అయితే ముందు తాను లోకేష్ ఇంటర్వ్యూలు అన్నీ కూడా చూస్తానని, ఆ తర్వాత స్పందిస్తానని జడ్జి గారు తెలిపారు. ఇంటర్వ్యూలను చూసిన తర్వాత లోకేష్కు నోటీసులు జారీ చేసి వారి వివరణ కూడా తెలుసుకుంటానన్నారు. అనంతరం తగిన ఉత్తర్వులు జారీ చేస్తామని తెలిపారు. తదుపరి విచారణను ఈ నెల ఇరవై ఎనిమిదికి వాయిదా వేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు ఏసీబీ కోర్టులో న్యాయమూర్తి గారు. ఇక్కడ అడ్డంగా ఒకటి క్లియర్గా కనబడుతుంది, ఉద్దేశపూర్వకంగా వాళ్ళు కావాలని చేశారు, ఇచ్చిన షరతులను ఉల్లంఘించారు కాబట్టి మీరు అరెస్టు చేయొచ్చు కదా అని కోర్టు డైరెక్ట్ తెలిపింది. అంటే పోలీసులకు లోకేష్ను అరెస్టు చేసే డైరెక్ట్ వెళ్ళి అరెస్ట్ చేసే ఛాన్స్ ఉన్నప్పటికీ కూడా మళ్ళొక్కసారి అంటే వీళ్ళు బయటకు వస్తున్నారు కదా, ఈ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ చేయలేదు, వీళ్ళకి చేయలేదు అని లొసుగులు పట్టుకొని మళ్ళీ బెయిల్ పొందే ఆస్కారాలు ఉంటున్నాయి కాబట్టి అసలు బెయిల్ మళ్ళీ అరెస్ట్ చేశాక చాలా రోజుల వరకు అసలు వాళ్ళకి బెయిల్ కూడా రావద్దు అనే పొజిషన్లో పర్ఫెక్ట్ ప్రణాళికలో ఇప్పుడు సిఐడి అధికారులు ముందుకు దూసుకెళ్తున్నారు. ఇన్నర్ రింగ్ రోడ్ కుంభకోణంలో లోకేష్ పద్నాలుగవ నిందితుడిగా ఉన్నారు. విచారణ నిమిత్తం తమ ముందు హాజరు కావాలని Lokesh C R P C section forty one A కింద గతంలో నోటీసులు ఇచ్చారు. అందులో పలు షరతులు కూడా విధించారు. ఈ కేసుతో సంబంధం ఉన్న ఏ వ్యక్తినైనా బెదిరించడం కానీ ప్రలోభ పెట్టడం కానీ చేయకూడదని ఆ నోటీసులో స్పష్టంగా పేర్కొన్నారు. ఆ తర్వాత ఆయన ఈ కేసులకు ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు ఆదేశాల మేరకు సిఐడి అతన్ని రెండు రోజుల పాటు విచారించింది. ఈ నేపథ్యంలో నారా లోకేష్ ఈ నెల పంతొమ్మిదిన ఎల్లో మీడియాకు చెందిన పలు ఛానళ్లకు ఇంటర్వ్యూలు కూడా ఇచ్చాడు. ఈ సందర్భంగా ఈ కేసులో ప్రధాన నిందితునిగా ఉన్న Nara Chandrababu Naidu పాత్రపై దర్యాప్తు చేస్తున్న పోలీసులను, అలాగే అతని పాత్ర గురించి వాస్తవాలు తెలిసిన వ్యక్తులను బెదిరిస్తున్నారు. సాక్షులను భయపెట్టాలన్న ఉద్దేశంతోనే నారా లోకేష్ ఉద్దేశపూర్వకంగా అలా మాట్లాడారు. కోర్టులను కించపరిచేలా పలు ఆరోపణలు కూడా ఆయన చేయడం జరిగింది. యాభై మూడు రోజుల పాటు తన తండ్రి చంద్రబాబును రిమాండ్కు పంపడమన్నది రాష్ట్ర ప్రభుత్వం వ్యవస్థలను మేనేజ్ చేయడం ద్వారానే జరిగిందని లోకేష్ అన్నాడు. ఇది కరెక్ట్ కాదు. అడ్డంగా ఈ లైన్లో పూర్తిగా దొరికేశాడు. నిందితులను రిమాండ్కు పంపడం న్యాయ ప్రక్రియలో అదొక భాగం. అది చంద్రబాబుకు తెలుసు. గతంలో మా ప్రతిపక్షంలో ఉన్న ప్రభుత్వానికి వీళ్ళు కూడా ఒకప్పుడు ప్రభుత్వాలు నడిపారు కాబట్టి వీళ్ళకు కూడా ఆసోయి ఉండాలి. కానీ పిచ్చిగా మాట్లాడతా ఏది పడితే అది మనసులో ఉన్నదంట అంటే ఇప్పుడు చిక్కులో పడ్డారు. న్యాయ వ్యవస్థను లక్ష్యంగా చేసుకుని లోకేష్ దారుణంగా మాట్లాడారు. ఆయన ఆరోపణల వల్ల ప్రజల్లో న్యాయ వ్యవస్థ ప్రతిష్ట దెబ్బతినే ప్రమాదం ఎందుకు లేదు, ఖచ్చితంగా ఉంటుంది. అలాగే ఓ రెడ్ బుక్ అనే ఓ బుక్ను పట్టుకొని సిద్ధం, ఆ రెడ్ బుక్స్ రెడ్ బుక్ అంటూ దాన్ని సిద్ధం చేసి తాము అధికారంలోకి వస్తే అందులో ఉన్న వ్యక్తులు జైలుకెళ్లడం ఖాయమంటూ లోకేష్ డైరెక్ట్గా బెదిరిస్తున్నాడు. చంద్రబాబు లోకేష్లపై దర్యాప్తు చేస్తున్న పోలీసులను దృష్టిలో పెట్టుకునే ఈయన ఈ బెదిరింపులకు దిగాడు. ఆ ఇంటర్వ్యూలను, ఆ క్లిప్పింగ్లను వివరాలతో కూడిన సీడీలో ఓ సీడీలో కోర్టు ముందు ఉంచినట్టుగా సిఐడి అధికారులు చెప్తున్నారు. వాటిని పరిగణనలోకి తీసుకొని వెంటనే లోకేష్ అరెస్టుకు ఆదేశాలు ఇవ్వండి అని ఇక్కడ ఏసీబీ కోర్టును ఆశ్రయించడం జరిగింది Dushyanth Reddy and his team. అయితే ఇరవై ఎనిమిది తర్వాత, అంటే ఇంకో మరో నాలుగైదు రోజుల తర్వాత ఈ కేసు మరోసారి విచారణకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నారా లోకేష్కు గ్రీన్ సిగ్నల్ వస్తుంది అరెస్టుకు, ఖచ్చితంగా ఆయన్ను అరెస్ట్ చేయండి అని ఏకంగా కోర్టు జడ్జి గారు చెప్పాకే వీళ్ళు కూడా అడుగులు వేసే కార్యక్రమం ఉంటుంది. తద్వారా మరో ప్రకంపనలు రాబోతున్నట్టుగా తెలుస్తుంది. తెలుగుదేశం పార్టీలో ఇది ఊహించని పరిణామం. మొన్న తండ్రి, ఈరోజు కుమారుడు, ఇద్దరు చేసిన తప్పు ఒకటే, నోటి దూల. చేసేవి శ్రీరంగ నీ పనులు, చెప్పేవేమో నీతులు. ఏదేమైనప్పటికీ కూడా చంద్రబాబు అరెస్ట్, తదనంతరం ఆరోగ్యం బాగాలేదు అంటూ వచ్చిన బెయిలు, మళ్ళీ రెగ్యులర్ బెయిలు, ఇప్పుడు ఊహించని ఈ ఘట్టం. ఇలాగే కంటిన్యూ అయితే టీడీపీ పరిస్థితి ఏంటి? మొన్న నడిపించే నాయకుడు లేడు, ఈరోజు నడిచే నాయకుడు లేడు, ఇద్దరూ లేరు. అల్టిమేట్గా పార్టీని నమ్ముకున్న నాయకులు అందులో ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా మీరు బయటకు వస్తే తప్ప మీకైతే భవిష్యత్తు ఉండదు అనేది చాలామంది చెబుతున్నమాట. ఈ వీడియోని అసలు లైక్ కొట్టండి, తప్పక షేర్ చేయండి.